ఆడబిడ్డల ఆరోగ్యం కోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. బుధవారం మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఏలూరి ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవ వేడుక సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. రోగులను ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలోని పలు విభాగాలను తనిఖీ చేశారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడారు.
సాధారణ గ్రామీణ ప్రాంతంలో ఉండే నిరుపేదలు ప్రభుత్వం యొక్క సర్వీసుల్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో, మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ సేవలను ఉపయోగించుకునే స్థాయికి ఈ హాస్పిటల్ ఎదిగింది. ఆ రోజు నాకు మొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు అత్యంత సంతృప్తినిచ్చిన అంశం మార్టూరు చెట్లూరు మన పర్చూరులోని ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేయటం, వాటిని ప్రజలకు ఉపయోగంలో తీసుకురావటం. మూడు వందలకు పైగా ప్రతిరోజు ఒక్కొక్క హాస్పిటల్లో పేషెంట్లు వారి యొక్క డాక్టర్ సర్వీస్ తీసుకునే విధంగా వాటిని తయారు చేయడం చాలా సంతృప్తినిచ్చింది. అయితే తర్వాత కాలంలో ఇవన్నీ కూడా కొంచెం నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేసింది తర్వాత వచ్చిన ప్రభుత్వం. సరే, తర్వాత కొంతమేరకి మరలా ఇప్పుడే ఇప్పుడే రివైవ్ అవుతా ఉంది. దాదాపు నూట డెబ్బై ఐదు మంది ఓపీ ఈరోజు ఈ హాస్పిటల్లో జరుగుతూ ఉంది. డాక్టర్లు కూడా చాలా యంగ్స్టర్స్ అందరూ, చాలా అనుభవం కలిగిన వాళ్ళు, మంచి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులు అందరూ ఉన్నారు. అలాగే ఆసుపత్రి సిబ్బంది, మన హాస్పిటల్లో ఉండే ఇతర సిబ్బంది కూడా నర్సులు కానీ లేకపోతే ఇంకా.